జగన్ పరిపాలన ఎలా ఉంది? వాళ్ళు
జగన్ పరిపాలన వరస్ట్గా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే మాట్లాడేవాడి ప్రతి ప్రతి వారి మీద కేసు పెట్టడం, ప్రశ్నించేవారు కరువు అవుతున్నారు రాను రాను. ఎందుకంటే భయపెట్టేస్తున్నాడు.
పథ పథకాలన్నీ బాగా విస్తృతంగా వెళ్తున్నాయి అంటున్నారుగా.
ఈ పథకాలన్నీ ఇచ్చేవాళ్ళకి కొంతమందికి వస్తున్నాయి. నూటికి పది మందికి ఇచ్చి వంద మందికి ఇస్తామని వాళ్ళు చెప్తారు. మేము పది మందికి ఇస్తున్నారని చెప్తాం. అది వాళ్ళకి నచ్చదు. నచ్చని వాళ్ళ మాటలు వాళ్ళు సీరియస్గా తీసుకుంటూ ఉంటారు.
మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే వాక్ స్వాతంత్రం ఉంటుంది జనానికి, అభివృద్ధి కావాలా.
మరి అభివృద్ధి కావద్దా?
వాక్ స్వాతంత్రం ఉంటేనేగా ఏదైనా నాకు ఒక పని చేయలేదు నువ్వు ఎందుకు చేయలేదని అడిగే అధికారం ఉంటుంది ఒక ఓటేసి గెలిపించినందుకు. ఇవాళ అధికారం లేదు ప్రజల దగ్గర.
గత ఎన్నికల్లో లోకేష్ గారు ఓడిపోయారు, ఆర్కే గారు గెలిచారు. ఆయన చేసింది ఏంది, ఈయన చేయింది ఏంది?
లోకేష్ గారు గెలవపోయినా కూడా జనానికి అభివృద్ధి ఫలాలు అందిస్తున్నాడు. ఇరవై రకాలు ఏదన్నా కానీ చేనేత వారికి రాట్నాలు ఇవ్వటం కానివ్వండి, కుట్టు మిషన్లు ఇవ్వటం కానివ్వండి, పేదవాడు బళ్ళ మీద ఏమైనా కాయలు అమ్ముకునేవాడికి బళ్ళు ఇప్పించడం కానివ్వండి, అలాగే వైద్య సమ సదుపాయం చేస్తున్నాడు. అట్లాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు అధికారం లేకపోయినా చేస్తున్నాడు. కాబట్టి లోకేష్ బాబు గారు గెలవాలి ఇక్కడ. ఇవాళ ఐదు రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు తీసేసి రాష్ట్ర గవర్నమెంట్ అందులో సచివాలయాలు పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. నువ్వు చేతనైతే అన్నా క్యాంటీన్లు మెయింటైన్ చేయి, చేత కాకపోతే దాన్ని ఆపేసేయి. అంతేగాని అవి వచ్చినప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇవాళ ఆ పరిస్థితి లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు జనానికి. అది జనాన్ని భయపెట్టి పాలన సాగుతుంది ఈరోజు.
మంగళగిరిలో నెక్స్ట్ లోకేష్ గారా
లోకేష్ గారు డెఫినెట్గా ఇక్కడ గెలుస్తున్నారు.
ఎంత మెజార్టీ గెలవచ్చు సార్?
అరవై డెబ్బై వేల మెజారిటీతో మంగళగిరి కాన్స్టిట్యూన్సీలో గెలుస్తున్నాడు.
పోయినసారి నాలుగైదు వేలు ఓటు తేడా ఎందుకు ఓడిపోగలిగాడు ఆయన?
ఎందుకు ఓడిపోగలిగాడంటే కొన్ని ఇక్కడ అప్పట్లో అధికారంలో ఉండేవాళ్ళు కొన్ని లోపాలు చేశారు, టిడ్కో గృహాలు ఇవ్వటంలో లోపాలు చేశారు. అవన్నీ లోకేష్ గారికి శాపాలుగా మారాయి. అది
సో ఈసారి
ఈసారి డెఫినెట్గా వాళ్ళు రంగులు వేసుకొని అయితే టిడ్కో గృహాలు ఇవ్వగలిగారు, కానీ బాబు గారి పేరే ఉంది ఇవాళ. రంగులు మాత్రమే జగన్మోహన్ రెడ్డి వేశారు. అది ఆడ చేసింది ఏంటంటే వాళ్ళు వచ్చి రోడ్డు వేశారు, అంత తప్ప వేరే సదుపాయాలు ఏం చేయాలి. ఇప్పుడు కూడా నీళ్లు రావట్లేదు టిడ్కో గృహాల్లో, నానా అవస్థలు పడుతున్నారు. సరైన సదుపాయాలు లేవు, వాటర్ సప్లై సరి లేదు. ఇవన్నీ ఇవాళ లోకేష్ బాబు గారు వాటర్ లేకపోతే అక్కడికి ట్యాంకుల ద్వారా లోకేష్ బాబు గారు ట్యాంకులు పంపించి వాటర్ సదుపాయం కల్పిస్తున్నాడు. అందుకని తప్పనిసరిగా లోకేష్ బాబు గారు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో గెలవాలి.
Like and subscribe Eagle Media Works.